తల్లిదండ్రుల కన్నా, తన బంధువుల కన్నా తన మనసు కూర్చిన మేలే మిన్న అన్న గౌతమ బుద్ధుని బోధనలు సమాజానికి ఆదర్శం అని మానవతా వేదిక కన్వీనర్ గోలి మధు అన్నారు. మానవతా వేదిక ఆధ్వర్యంలో గౌతమ బుద్ధుని రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిదవ జయంతి వేడుకలను ఈ నెల ఇరవై మూడవ తేదీ గురువారం సాయంత్రం ఆరు గంటలకు mangalagiri గౌతమ బుద్ధ రోడ్లోని వైష్ణవి కళ్యాణ మండపంలో వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పాత mangalagiriలోని పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు కళా నిలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో mangalagiri బుద్ధ విహార అధ్యక్షులు రేఖా కృష్ణార్జునరావు, విశ్వశాంతి కళా పరిషత్ కన్వీనర్ పొట్లాబత్తుని లక్ష్మణరావు, mangalagiri సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనంజయరావు, పిరమిడ్ సేవాదల్ కార్యదర్శి ఆకురాతి శంకర్రావు తదితరులు మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో అల్లక తాతారావు, సందుపట్ల భూపతి, చిలకా వెంకటేశ్వరరావు, అందే వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా mangalagiri బుద్ధవిహార క్రమం తప్పకుండా ప్రతి ఏడు బుద్ధ పూర్ణిమ వేడుకలు నిర్వహిస్తుంది. బౌద్ధం పునాదులన్నీ కూడా దయ, జాలి, కరుణ, నైతికత వీటి మీద ఆధారపడి ఉంటాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు విస్తృతంగా జరుపుకునేందుకు అనువుగా mangalagiri బుద్ధ విహార పేరుని మానవతా వేదిక పేరుతోటి ఈ సంవత్సరం నుంచి జరపాలని నిర్ణయించుకుంది. ప్రస్తుతం వర్తమాన సమాజంలో ఉన్నటువంటి సమస్యలకు బౌద్ధం చక్కటి పరిష్కారాలు చూపుతుందని, మన దేశం నుంచి విదేశాలకు వలస వెళ్ళిపోయినటువంటి బౌద్ధం ఆచరిస్తూ అక్కడి ప్రజల జీవన విధానాన్ని ఎంతో మెరుగుపరుచున్నట్లుగా మనం గమనించవచ్చు. ఈ బౌద్ధాన్ని ప్రస్తుత పరిస్థితుల్లో విశిష్టంగా సమాజంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై మూడవ తేదీ గౌతమ్ బుద్ధ రోడ్డులోని వైష్ణవి కళ్యాణ మండపంలో సాయంత్రం ఆరు గంటలకు జరుగుతున్న ఈ బుద్ధ పూర్ణిమ ఉత్సవాలకి బౌద్ధాభిమానులు, సాహితీ కళాభిమానులు, కళాకారులు హాజరు కానున్నారు. పుర ప్రముఖులందరూ పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను.
ఈ నెల ఇరవై మూడో తారీఖు సాయంకాలం ఐదు గంటలకు వైష్ణవి కళ్యాణ మండపంలో జరుపుకుంటున్న బుద్ధ పూర్ణిమ వేడుకలు ఈ mangalagiri బుద్ధ విహార సంస్థ తరపున ప్రతి సంవత్సరము దాదాపు ఇరవై సంవత్సరాల పైనుంచి కూడా మనం జరుపుకుంటూ వస్తున్నాం. క్రమం తప్పకుండా ఈ సంవత్సరం కూడా కొంచెం ఎక్కువ మందినే సేకరించి ఈ బౌద్ధంలో ఉన్నటువంటి విషయాలు, విశేషాలను, ఈ శాంతి మార్గాలను, బుద్ధుడి బోధనలను ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముందుగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుతున్నాం. అదేమిటంటే మరి సభా కార్యక్రమానికి ముందుగానే భరతనాట్యం జరుగుతుంది. ఇది కూడా శ్రీ ఉమామహేశ్వర క్షేత్ర కళాక్షేత్రం నుంచి నాట్యాచార్యులు కందికట్ల వాసుదేవరావు గారి నేతృత్వంలో తయారైనటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించిన నాట్య కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఆ తర్వాత సందుపట్ల భూపతి గారి అశోక చక్రవర్తి అనేటువంటి ఏకపాత్రాభినయం జరుగుతూ ఉంది. అలాగే అల్లక తాతారావు గారు మంచి రచయిత, గొప్ప గాయకులు, మనకి వారి కార్యక్రమాలు కూడా కొన్ని ఉంటాయి. అలాగే కొంతమంది పాడేటువంటి బౌద్ధ గీతాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎప్పుడులాగానే ప్రజలంతా విరివిగా పాల్గొని ఈ బుద్ధుడి యొక్క ఈ వేడుకలను ఆ వేడుకల్లో పాల్గొని అందరూ కలిసి జయప్రదం చేస్తారని కోరుతున్నాం.
ఇవాళ మానవాళిలో ఇప్పుడున్న పరిస్థితుల్లో హింస, ద్వేషం, అసూయ ఈ రోగాలతో ఈ సమాజం పూర్తిగా కుళ్ళిపోయి సమాజాన్ని భ్రష్టు పెట్టిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా బుద్ధ భగవానుని ఆశయాలు, ఆయన ఏదైతే సూచించారో ఆ మార్గాలు ఇవాళ అనుసరించాల్సిన అవసరం ప్రతి విషయంలో కూడా ఉంది. మరి అదే స్ఫూర్తితో mangalagiriలో ఎన్నో సంవత్సరాలుగా గౌరవ పెద్దలు రేఖా కృష్ణార్జునరావు గారు బుద్ధ విహార్ పేరుతో mangalagiri ప్రాంతంలో అనేక కార్యక్రమాలు ప్రజలను చైతన్యవంతం చేసేందుకు వారిలో ఒక ఒక మనస్ఫూర్తిగా ఒక మంచిని, విజ్ఞానాన్ని, ఇతరుల పట్ల సమాజంలో ఎలా ఉండాలి, ఒక మంచి మార్గాన్ని సూచించాలనే ఆకాంక్షతో ఆయన అనేక కార్యక్రమాలు ఇన్ని సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తూ వస్తున్నారు బుద్ధ విహారు పేరు మీద. ఈరోజు రేపు ఇరవై మూడవ తేదీ mangalagiri గౌతమ బుద్ధ రోడ్లోని వైష్ణవి కళ్యాణ మండపంలో ఆ మహానుభావుడు గౌతమ బుద్ధుని జయంతి సందర్భంగా మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. మానవతా వేదిక మానవతా వేదిక ఆధ్వర్యంలో మరి గోలీ మధు గారు కన్వీనర్గా ఉన్నటువంటి ఈ వేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గౌతమ బుద్ధుని జయంతి వేడుకలు జరగబోతా ఉన్నాయి. మానవతా విలువలు కలిగినటువంటి ఈ సమాజంలో ఇప్పటికీ ఆ విలువలు ఉన్నటువంటి చాలామంది మరి స్ఫూర్తినిస్తూ ఈ సమాజాన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితులు మనం కనిపిస్తున్నాం. అటువంటి వారు ఇంకా అనేక రంగాలకు చెందినటువంటి కళా సాహితీ సాహిత్య రంగాలకు చెందినటువంటి మనసున్న పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా రావాల్సిన అవసరం ఉంది. ఆ మహనీయుని బోధనలో ప్రజలకు ఇక్కడ కనువిప్పు కనిపించాల్సిన అవసరం ఉంది. వారిని ఆ మార్గంలో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. హింస ఇవన్నీ కూడా ఇవాళ సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. వారిలో మార్పు తీసుకురావాల్సిన అవసరం ఈ బుద్ధుని బోధనల ద్వారా ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఈ మహానుభావుడి బుద్ధ భగవానుని జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి ఈ చేపట్టినటువంటి మరి మా మానవతా వేదిక కార్యక్రమానికి మీ యొక్క అండదండలు చేకూర్చవలసిందిగా కోరుతున్నాం.
భగవాన్ బుద్ధుడు జన్మించడం జరిగింది. ఆయన వైశాఖ పౌర్ణమి రోజున జన్మించాడు. అదే వైశాఖ పౌర్ణమి రోజున ఆయన జ్ఞానోదయం పొందాడు. అదే వైశాఖ పౌర్ణమి రోజున పరినిర్వాణం చెందాడు, అంటే మరణం చేశాడు. ఈ జీవితంలో ఒక గొప్ప విశేషాలు మూడు కూడా ఒకే రోజు, అది పౌర్ణమి రోజు జరగటం ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఏ మహనీయునికి కూడా లేదు. అదేవిధంగా ఆయన తన రాజ్యం నుంచి బయటకు వెళ్ళినది ఆషాఢ పౌర్ణమి రోజున వెళ్ళటం జరిగింది. అదేవిధంగా తొలి ధర్మ ప్రబోధం చేసినటువంటిది ఆషాఢ పౌర్ణమి రోజునే జరిగింది. ఇట్లాగే ప్రతి పౌర్ణమి కూడా బుద్ధుడి బోధనలతోటి ఆయన జీవితంతో ముడిపడి ఉంది. ఈ రకంగా సంవత్సరంలో వచ్చేటువంటి పన్నెండు పౌర్ణములకు కూడా బుద్ధుడి జీవితంతో సంబంధం ఉంది. మరి బుద్ధుడు చెప్పినటువంటి అంశం ఏమిటంటే, చాలామందికి తెలుసు, ఆయన దుఃఖాన్ని పోగొట్టడం కోసం అన్వేషణ చేశాడు. ఆ దుఃఖాన్ని పోగొట్టేటువంటి మార్గాన్ని కనుగొన్నాడు, అది ఆయన ప్రపంచానికి అందించాడు అనేటువంటిది. అయితే ఈ దుఃఖం అనేటువంటిది కొంచెం పరిశీలన చేసుకుంటే కేవలం ఏడుపు అనేటువంటి అర్థంలో ఎక్కువ మంది తీసుకుంటారు. దుఃఖం అంటే ఏడుపు అని కాదు, దుఃఖంలో ఏడుపు కూడా ఒక భాగం మాత్రమే. ఏడుపు అనేటువంటిది చాలా చిన్న విషయం దుఃఖం అనేటువంటి దాంట్లో. అంతకు మించి దుఃఖం అంటే ఆందోళన, ఆవేదన, ఆవేశం, భయం, కోపం, ఈ రకమైనటువంటి వ్యాకులతలు ఏవైతే ఉంటాయో ఈ వ్యాకులతలన్నింటినీ కలిపి దుఃఖం అంటారు. ఈ దుఃఖం రావటానికి ఆయన చెప్పింది ఏంటంటే, మనసుకి అసంతృప్తి ఎప్పుడైతే కలుగుతుందో ఆ అసంతృప్తి నుంచి ఈ దుఃఖానికి సంబంధించినటువంటి అన్నీ కూడా పుట్టుకొస్తాయి అని చెప్పని చెప్పాడు. అంటే అన్సాటిస్ఫాక్షన్, మనిషిలో అన్సాటిస్ఫాక్షన్ ఉన్నంత వరకు కూడా దుఃఖం వెంటాడుతూ వస్తుంది. మనిషి సాటిస్ఫాక్షన్గా ఉండాలి. సాటిస్ఫాక్షన్గా ఉన్నప్పుడు సంతృప్తి కలుగుతుంది. సంతృప్తి ఉన్నప్పుడే సంతోషం, ఆనందం ఉంటుంది. అసంతృప్తిగా, అన్సాటిస్ఫాక్షన్గా ఉన్నప్పుడు సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. కేవలం ఇవి మాటలు తెలుసుకున్నంత మాత్రాన, చెప్పినంత మాత్రాన ఈ సాటిస్ఫాక్షన్, సంతృప్తి కలిగేటువంటివి కాదు. దీనికి ఒక సాధనా పద్ధతి ఉంది. అష్టాంగ మార్గం అనేటువంటి ఒక ధ్యాన మార్గ సాధనా పద్ధతి ఉంది. ఈ సాధనా పద్ధతి ద్వారానే మనసుకు శిక్షణ ఇవ్వటం ద్వారా ఈ సాటిస్ఫాక్షన్ మైండ్ అనేటువంటిది మనకు అలవడుతుంది. దాన్ని ఆయన నేర్పటం జరిగింది. మనం బుద్ధుడి గురించి, బుద్ధుడి యొక్క ధ్యానం గురించి తెలుసుకున్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనకి చాలా ఆసక్తి కలిగిస్తాయి. కేవలం ఆసక్తే కాదు, మనలో కూడా ఈ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఎంత పవర్ఫుల్లో, అట్లాగే అన్సాటిస్ఫాక్షను ఎంత ప్రమాదకరమో మనకి స్వానుభవంలో అర్థమవుతుంది. ఈ అన్సాటిస్ఫాక్షన్ వల్ల మనం ఎంత నష్టపోతున్నామో అనేది కూడా మనకు తెలుస్తుంది. అటువంటి గొప్ప విద్యను మనకి విపశ్యన అనేటువంటి పేరు మీద ఆయన అందించడం జరిగింది. ఈ సభకు మరి ముఖ్య అతిథిగా Centre for Social Psychology Andhra Pradesh president Nuthalapati Aravind గారు ఇచ్చేస్తున్నారు. అట్లాగే ఈ సందర్భంగా సన్మాన గ్రహీత ఒకరికి సన్మానం చేయటం జరుగుతుంది. వారు విశాఖపట్నం నుంచి వస్తున్నారు, గూడూరు సీతామహాలక్ష్మి గారు. వీరు జాతీయ అవయవదాన సంఘ అధ్యక్షులు. వీరికి ఆ రోజు సన్మాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మరి సీనియర్ గాయకులు, కళాకారులు, రచయిత సందుపట్ల భూపతి గారి ఏకపాత్రాభినయం, అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ అంతా కూడా సీనియరు గాయకులు అల్లక తాతారావు గారి యొక్క ఆధ్వర్యంలో వీటి యొక్క నిర్వహణ జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఈ వేడుకలకు విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.
బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి.
ఈ వైశాఖ పౌర్ణమి సందర్భంగా mangalagiri మానవతా వేదిక తరపున బుద్ధ పౌర్ణమి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఉత్సవాలు ఎందుకు జరుపుకోవాలంటే ఈ ప్రపంచమంతా కూడా బుద్ధ మార్గం వ్యాప్తి చేయాలి, బుద్ధుడి యొక్క బోధనలు ప్రతి ఒక్కరింటికి, ప్రతి ఒక్కరి జీవితానికి ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో ఈ mangalagiri వేదికగా ఇరవై సంవత్సరాలు జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమాల్ని మరింత విస్తారంగా, విస్తృతంగా అందరిలో తీసుకెళ్ళి, ముఖ్యంగా యువతలోకి, పిల్లల్లో కూడా తీసుకెళ్లాలనే సంకల్పంతో మానవతా వేదిక అనేది ఏర్పాటు చేసాం. దాని తరపున నిర్వహించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ప్రముఖ సైకాలజిస్టు ప్రత్యూష్ సుబ్బారావు గారు, అట్లా గాయకులు కంచర్ల కాశీ గారు, పామర్తి రవి గారు, మరి గుత్తికొండ ధనుంజయ్ గారు కన్వీనర్ mangalagiri సాహితీ కళావేదిక, ఇలాంటి మళ్ళీ మనకి లక్ష్మణరావు, పొట్టబత్తుల లక్ష్మణరావు గారు, తాటిపాము లక్ష్మీ పెరుమాళ్ళు గారు, వీళ్ళందరూ వస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సభకి విచ్చేసి ఈ బుద్ధ మార్గంలో మేము ఉన్నాము, మా వంతు బాధ్యతగా మేము కూడా మీ వెంట నడుస్తామని మీరందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా రావాలని చెప్పేసి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.